పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసిన bjp నాయకుడు రాజా సింగ్ రాజీనామాను bjp అధిష్టానం ఆమోదించింది. ఇది bjpలో బహుశా ఈ మధ్య కాలంలో ఇటువంటి, అంటే తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి సన్నివేశం మనం చూడలేదు. bjpకి సంబంధించిన ఒక కోటరీ, అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసిన కలిసి నలుగురు ఐదుగురు నాయకుల వైఖరికి వ్యతిరేకంగా చాలా కాలంగా రాజా సింగ్ పోరాడుతున్న విషయం మనకు తెలుసు. చాలా కాలంగా వాళ్ళపై ఆరోపణలు గుప్పిస్తున్న విషయం కూడా తెలుసు. ఎప్పుడైతే bjp తెలంగాణ అధ్యక్షునిగా ఎన్ రామచంద్రరావును నియమించారో, నియామకం చేశారో, దాన్ని రాజా సింగ్ గట్టిగా వ్యతిరేకించాడు. ఆయన కూడా ప్రెసిడెంట్గా పోటీ చేయాలని అనుకున్నప్పటికీ ఆయనకు మద్దతుదారులు లేకుండా చేయడం, సపోర్టుగా నామినేషన్ పత్రం పైన సంతకాలు చేయకుండా చూడడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఆయన నేరుగా కిషన్ రెడ్డిని మరికొంతమందిని పట్టుకొని కూడా దులిపి పారేసిన విషయం మనకు తెలుసు. మీడియా ముందు దులిపేశాడు. ఎవరెవరు పార్టీకి నష్టం కలిగిస్తున్నారనే దానికి సంబంధించి, అట్లాగే bjpలో ఎవరెవరు BRS పార్టీకి కోవర్ట్లుగా పనిచేస్తున్నారు, అట్లాగే BRS అధినేత కేసీఆర్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, bjp బలపడకుండా BRS మాత్రమే మళ్ళీ బలపడే విధంగా ఎవరెవరు సహకరిస్తున్నారు, ఎవరెవరు BRS పార్టీకి అనుకూలమైన ధోరణి ప్రదర్శిస్తున్నారు, ఈ అంశాలను కూడా రాజా సింగ్ రాజా సింగ్ ఆల్రెడీ పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశాడు. అయితే దాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకున్నట్టుగా మనకు కనిపించట్లేదు. ఎందుకంటే రాజా సింగ్ రాజీనామాను ఆమోదించి పారేశారు. అంటే రాజా సింగ్ ఎవరినైతే ఎవరి మీదనైతే టార్గెట్ చేసి ఆయన ఆరోపణలు గుప్పించాడో, ఎవరి మీద అయితే వ్యతిరేకంగా పార్టీకి రాజీనామా చేశాడో ఆ విషయాలపైన పార్టీ హైకమాండ్ దృష్టి పెట్టకుండా ఆయన ఆయనను పార్టీ ఆయన పార్టీతో పార్టీకి ఆయన అవసరం లేదు అనే దాకా కూడా వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తోంది. bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆదేశాల మేరకు ఆయన రాజీనామాను రాజాసింగ్ రా రాజీనామాను ఆమోదిస్తున్నట్లుగా ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్ ఒక ప్రకటన ప్రకటన పత్రికలకు రిలీజ్ చేశాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే ఈ మొత్తంలో అంటే ఎపిసోడ్లో, రాజా సింగ్ ఎపిసోడ్లో, bjp ఎపిసోడ్లో మనకు కనిపిస్తుంది ఏమిటంటే BRS పార్టీ అధ్యక్షుడు లేదా BRS పార్టీ నాయకత్వానికి bjpలో ఉన్న కొంతమంది అనుకూల సెక్షన్ ఏదైతే ఉందో ఆ సెక్షన్ రాజా సింగ్ను బయటికి గెంటి వేయడానికి, అంటే రాజా సింగ్ ఏదో రూపంలో బయటికి వెళ్ళే విధమైన అరేంజ్మెంట్ చేసినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే రాజా సింగ్ ఒకవైపు కేసీఆర్ను గట్టిగా వ్యతిరేకించే వ్యక్తి, రెండో వైపు bjpలో కూడా ఎవరైతే BRSకు కోవర్ట్లుగా పనిచేస్తున్నారో వాళ్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న వ్యక్తి. కనుక రాజా సింగ్ను గెంటి వేస్తే తప్ప మనకు మనం సురక్షితంగా ఉండలేమని వీళ్ళు భావించినట్టుగా మనకు కనిపిస్తుంది. వీళ్ళ ఇన్ఫ్లుయెన్సే పార్టీ హైకమాండ్ మీద పనిచేసినట్టుగా కూడా మనం భావించవచ్చు. అంటే పార్టీ హైకమాండ్ రాజా సింగ్ మాటల్ని పరిగణలోకి తీసుకోకుండా తీసుకోకుండా ఆయన ఫిర్యాదులను పరిశీలించకుండా ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో, ఎవరైతే హైకమాండ్ ప్రభావితం చేయగలరో వాళ్ళ మాటలు విని రాజాసింగ్ను బయటకు ఆయన చేసిన రాజీనామాను ఆమోదించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది అంతిమంగా అంటే రాజాసింగ్ ఇప్పుడు బయటకు వచ్చి అంటే ఎమ్మెల్యేగా అయితే ఉండే అవకాశం కనిపిస్తోంది. ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తాడా లేదా అనేది అది డిఫరెంట్ ఇష్యూ. బట్ పార్టీలో లేడు కనుక, పార్టీ రాజీనామా ఆమోదించింది కనుక ఇక రాజాసింగ్ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది ఏమిటనేది అదొక ఇష్యూగా మనకు కనిపిస్తోంది. Thank you very much.